Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనాన్ని చూసుకుందాం. నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యెహోషువ మరి ఒక మంచి నాయకుడు. మోషే తర్వాత ఇజ్రాయేలు ప్రజల్ని నడిపించాలి అన్న బాధ్యతను మరి దేవుడు యెహోషువకు అప్పజెప్పినాడు. యెహోషువ యుద్ధవీరుడు, మరి ప్రజల్ని నడిపించే మంచి నాయకుడు. మరి తన ప్రజల్ని నడిపిస్తూ నడిపిస్తూ యోర్దాను నది దాటిన తర్వాత ప్రజల యొక్క అవిధేయతను ఇన్ని సంవత్సరాలుగా చూసిన వ్యక్తిగా అతను ఏమంటున్నాడంటే, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. నేను నా కుటుంబము దేవుణ్ణి సేవిస్తాము, ఆయననే ఆరాధిస్తాము, మీకు ఇష్టం వచ్చినట్లు మీరు చేసుకోవచ్చు అన్న అన్నప్పుడు ప్రజలందరూ కూడా మేము కూడా యెహోవానే సేవించెదము, లేని ఎడల మేము శాపగ్రస్తులము అన్న వచనాన్ని మనం కింద చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇలాంటి ఒక మంచి సాక్ష్యమును మనము కూడా కలిగి ఉండాలి. నేను యెహోవాను సేవించెదను, నా కుటుంబము యెహోవాను సేవిస్తుంది, దేవుణ్ణి ఆరాధిస్తుంది, జీవగల దేవుణ్ణి వెంబడిస్తాము, ఆ జీవం గల ప్రభువుని మేము సేవిస్తాము అన్న సాక్ష్యము మనము మన కుటుంబ సభ్యులు కలిగి ఉండాలి. నేటి దినాల్లో ఇంట్లో ఒకరు రక్షణ పొందుతున్నారు, మిగతా వాళ్ళు అలాగే ఉంటున్నారు. ఒకరిద్దరు ప్రభువుని నమ్ముకుంటున్నారు, మిగతా వారు నమ్ముకోవట్లేదు. భార్య యేసు ప్రభువుని నమ్ముకొని బాప్తిజం తీసుకుంటే భర్త తీసుకోవట్లేదు, భర్త ప్రభువుని నమ్ముకున్నప్పుడు పిల్లలు నమ్ముకోవట్లేదు. ఇలా చిందరవందరగా ఉంది. లేదంటే మనం అందరం కూడా నేనును నా కుటుంబము దేవుణ్ణి సేవిస్తాము, యేసయ్యను ఆరాధిస్తాము అన్న సాక్ష్యం కలిగి ఉండాలి. కుటుంబ సభ్యులందరూ కూడా ప్రభువుని ఆరాధించే వారిగా ఉండాలి. మనం ప్రభువుకు ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఒకరు అలాగు ఒకరు ఈలాగు ఉంటే మరి అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అని ప్రభు పేరిట మీకు మనవి చేస్తా ఉన్నాను. ఒకవేళ మీ కుటుంబంలో అందరూ కూడా రక్షణ లేని వారే ఉంటే, నీ ఒక్కడవే రక్షింపబడిన వ్యక్తివైతే ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తే కొంతకాలానికి అందరూ కూడా రక్షణ పొందుతారు. ఆమెన్. Praise the Lord. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, చాలా మంది ఇంట్లో ఒకరు ఇద్దరు రక్షణ పొందుతున్నారు, మిగతా వాళ్ళు రక్షణ పొందట్లేదు. అందరూ కూడా రక్షణ పొంది అందరూ కూడా ప్రభువుని నమ్ముకొని నీకు సాక్షిగా జీవించే కృపనివ్వమని, మేమందరం మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. God bless you. నేను Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.